విశాఖపట్నంలో శనివారం జరిగిన సిఐఐ భాగస్వామ్య సదస్సులో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో రాష్ట్ర ప్రభుత్వం, వరల్డ్ ఎకనామిక్ ఫోరం WEF మధ్య ఈ కీలక ఒప్పందం కుదిరింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ 160 గిగావాట్ల హరిత విద్యుత్తును ఉత్పత్తి చేయాలని మేం లక్ష్యంగా పెట్టుకున్నాం. వ్యవసాయం నుంచి పరిశ్రమల వరకు ప్రతి రంగానికి విద్యుత్ అత్యవసరమని, పెరుగుతున్న డిమాండ్కు అనుగుణంగా వికేంద్రీకృత ఉత్పత్తి విధానాలపై దృష్టి సారించామని చంద్రబాబు తెలిపారు.
Mentioned to the Chief Minister what I have heard from everyone who has signed MOUs. So this is just a warning notice for all the people who are signing MOUs. So as industry, as CII, we are trying to collect feedback. What is the feedback that we can provide to the Honorable Chief Minister for all those people who have signed MOUs in the last 1 year, 12 months? And what are the suggestions? What are the improvements that we can provide to him? And the uniform response that we got was, please don't give him any more ideas. Please don't give him any more thoughts. He's running ahead of us. We are blessed to have a country where the aspiration of the political leadership of the country, whether it's India, whether it's Andhra Pradesh, is far more than the people of the country. And I think that we are blessed as a country.
Dollar vision that perfectly aligns with your twin goals of sustainable and high-tech growth. But what truly humbles us is not the scale of the capital, it is the scale of impact. Our operations here have already generated over 1 lakh direct and indirect jobs, and far more is to come. That means families supported, skills are developed, and futures built.
Here today on behalf of the Business Council of Australia, just the energy that has been demonstrated by this state in terms of moving forward economically.
Yesterday I announced one major decision in the country. We are implementing labor reforms. We are implementing infrastructure reforms. We are implementing financial and tax structures, everything. Now one more reform I have brought, that is escrow account with sovereign guarantee. This is a revolutionary thing in India. So far no government has taken this bold decision. From now onwards, anybody will invest in Andhra Pradesh. The day you invested, what you are eligible as incentives, it will be delivered with sovereign guarantee. నేను ఆ రోజు హైదరాబాద్ అన్ని విధాలా అభివృద్ధి చేశాను. నేను దృష్టిలో పెట్టుకున్నది ఓల్డ్ సిటీ పక్కన ఎయిర్పోర్ట్ కట్టాను, మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను దూరదృష్టితో కట్టాను అది కూడా. అదే మరి ఒక ఔటర్ రింగ్ రోడ్ వేస్తే ఈరోజు మీరు చూస్తే హైదరాబాద్లో ఉండే ముస్లిమ్స్ అంతా బ్రహ్మాండంగా కోటీశ్వరులు లక్షాధికారులు అయ్యారంటే అది ఆ రోజు నేను చేసిన పని అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఎప్పుడూ ఒకటి చెప్పేవాడిని, హైదరాబాద్కి ఎవరు వచ్చినా నేరుగా పోయి ఓల్డ్ సిటీలో షాపింగ్ చేసే విధంగా పెరల్స్ని ప్రమోట్ చేసింది కూడా తెలుగుదేశం పార్టీ. హైదరాబాద్ బిర్యానీని కూడా ప్రమోట్ చేశాం.
ప్రపంచం మొత్తం హైదరాబాద్ బిర్యానీ అంటే దానికి ఒక చామ్ క్రియేట్ చేసే పరిస్థితికి వచ్చామంటే, ఇంకో పక్క ఆ రోజు ప్యాలెస్ ఉంటే, ఫలక్నుమా ప్యాలెస్ ఉంటే నిజాం సంస్కృతిని కాపాడడానికి ఒక బ్రహ్మాండమైన హోటల్ పెట్టి దాన్ని కూడా పరిరక్షించామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఒకటి రెండు కాదు, నేను వారసత్వాన్ని కాపాడడం కోసం అన్ని విధాల.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు బిగ్ అలర్ట్. ఏపీలో మళ్లీ వర్షాలు ప్రారంభం కానున్నాయి. ఈ నెల 24వ తేదీ నుంచి భారీ వర్షాలు పడతాయని అమరావతి వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఈ నెల 19వ తేదీ నాటికి అండమాన్ మీదుగా ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ ఉపరితల ఆవర్తనం కారణంగా ఈ నెల 21వ తేదీన బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే ఛాన్స్ ఉన్నట్లు అంచనా వేసింది. ఈ నెల 24వ తేదీ నుంచి దాదాపు 3 రోజుల పాటు అంటే 27వ తేదీ వరకు వర్షాలు పడనున్నాయట. ముఖ్యంగా రాయలసీమ, కోస్తా జిల్లాల్లో మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది.
కండిషన్స్ ద్వారా మనకి రాబోయేటువంటి రోజుల్లో ఒక మాసం నుంచి భారీ వర్షాలు మన కోస్తా అన్ని జిల్లాల్లో కూడా, కోస్తా జిల్లాలో అంటే ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో కూడా భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల అయితే అతి భారీ వర్షాలు కూడా నెక్స్ట్ కమింగ్ 2 to 3 డేస్లో వచ్చేటువంటి అవకాశం అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్ వరకు చూసుకుంటే అయితే మనం ఆ భారీ వర్ష సూచన ఉత్తరాంధ్ర జిల్లాలో ఆల్మోస్ట్ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఆల్మోస్ట్ అన్ని జిల్లాలకి కూడా మనం ఇవ్వడం జరుగుతోంది. అవి ఎక్కువగా మోస్ట్లీ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఈ జిల్లాల్లో అయితే భారీ వర్ష సూచన నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్ వరకు.
హిందూపురంలో అధికార తెలుగుదేశం పార్టీ గూండాలను రెచ్చిపోయారు. శనివారం స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంపై దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో కార్యాలయం అద్దాలు, ఫర్నిచర్, అక్కడే ఉన్న ఓ వాహనం ధ్వంసమయ్యాయి. టీడీపీ రౌడీలను అడ్డుకునేందుకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ప్రయత్నించగా వాళ్లపైన దాడి జరిగింది. ఈ క్రమంలో పలువురికి గాయాలయ్యాయి. ఈ దాడిని వైఎస్ఆర్సీపీ తీవ్రంగా ఖండించింది. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని పోలీసులను డిమాండ్ చేస్తోంది.
300 మీటర్లు పోలీస్ స్టేషన్ రాకోకుండా మొత్తం పగలతగించేసి మళ్ళీ ఇప్పుడు ఏం డ్రామా వచ్చినారు మీరు?
ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను లక్ష్యంగా చేసుకుని వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు మరోసారి వ్యంగ్యాస్త్రాలు సంధించారు. విశాఖపట్నంలో జరిగిన సిఐఐ భాగస్వామ్య సదస్సును ప్రస్తావిస్తూ ఆయనపై సోషల్ మీడియా వేదికగా సెటైర్లు చేశారు. తన అధికారిక ఎక్స్ ఖాతాలో అంబటి రాంబాబు నేడు ఓ పోస్ట్ పెట్టారు. విశాఖపట్నంలో ఆర్భాటంగా జరిగిన సిఐఐ సమ్మిట్లో మన చిన్న కమ్మ కళ్యాణ్ గారు కనిపించలేదంటున్నారబ్బా అని ఆయన ప్రశ్నించారు. ఈ ట్వీట్ కు సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ తో పాటు పవన్ కళ్యాణ్ ను కూడా ఆయన ట్యాగ్ చేశారు. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ భారతీయ జనతా పార్టీపై మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో బీజేపీ మరో 50 ఏళ్ల దాకా అధికారంలోకి రాదు అని ఆయన పేర్కొన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితంపై రాజాసింగ్ ఓ వీడియో విడుదల చేశారు. బీజేపీ నేతలు మొండితనంతో ముందుకు పోతున్నారు, ఎవరి మాట వినడం లేదు. బీజేపీ నాయకులు వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే ఇంకో 50 ఏళ్ల తర్వాత కూడా తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వచ్చేలా కనిపించడం లేదు.
ఎందుకు ఆ జూబ్లీ హిల్స్ లో ఉన్న ఓటర్ని ఎందుకు చెప్పలేదు మేమున్నాం మీకు అని, మా బీజేపీకి ఓటు వేయండి, మాకు ఇవాళ గెలిపియండి, మాకు గెలిపిస్తే నెక్స్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. ప్రతిసారి చెప్తారు కదా అక్కడిక్కడ, బెస్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది, బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. <laughs> నాకైతే ఇంకా 50 సంవత్సరాలు అయితే కనబడతలే బీజేపీ గవర్నమెంట్ వస్తుందని. ఈ విధంగా వెళ్తే ముందు ఈ ముండితనంతోని ముందుకెళ్తే బీజేపీ గవర్నమెంట్ ఇంకా 50 సంవత్సరాలు కూడా కష్టమే, చాలా కష్టం. నేర్చుకోండి, వేరే నేతలతోని కొద్ది నేర్చుకోండి ఏ విధంగా గెలవాలి.